హాయ్ అండి, welcome to Rutvik Mangoes channel. First of all అందరికీ thank you so much అండి for your feedbacks and trust. యూట్యూబ్లో చూసి ఆర్డర్ చేశారు చాలామంది, అందరూ సాటిస్ఫై అయ్యారండి. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకొకటి, నాకు యూట్యూబ్ ద్వారా మంచి ప్లాట్ఫామ్ అనేది దొరికింది. Thank you so much for this opportunity. And ఇంకొకటి, మనకి యూట్యూబ్ ద్వారా పరిచయమైన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది క్లోజ్ అయ్యారు. ఇందులో చాలామంది నాకు అడ్వైజులు కూడా ఇస్తున్నారు, అలా చేయండి, ఇలా చేయండి అనేసి. మమ్మల్ని చాలా ఇదిగా యాక్సెప్ట్ చేశారు, నమ్మారు, నమ్మి ఆర్డర్ చేశారు. దీని అందరికీ నేను చాలా thank you so much అండి. ఇంకొకటి, కాల్స్ చాలామంది అటెంప్ట్ చేయకపోవచ్చండి. నేను ఇక్కడ మేము ఒక్కలమే హ్యాండిల్ చేసుకుంటున్నామండి. ఇక్కడ ఎవరు సపోర్ట్ లేదు, I mean ఎవరిని పెట్టుకోలేదు. చిన్నదానికి ఎక్కువ మందిని పెట్టుకొని హడావుడి చేసుకోవడం కంటే ఓన్గా చేసుకోవడం బెస్ట్ అనేసి. ఇంకొకటి, కాల్స్ మేమే అటెండ్ చేసుకోవాలి, మెసేజెస్కి రిప్లై ఇచ్చుకోవాలి, ఆర్డర్స్ ప్యాక్ చేసుకోవాలి, ఇంటికి వచ్చిన వాళ్ళని ఆర్డర్స్ తీసుకొని వాళ్ళకి ఆర్డర్స్ కూడా ఇవ్వాలి. సో కొంచెం లిటిల్ బిట్ బిజీగా ఉన్నామండి. ఎవరికైనా మేము కనుక కాల్ లిఫ్ట్ చేయకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. చాలామంది అంటున్నారు కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు, కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు అనేసి. సో కొన్ని కాల్స్ అనేవి మిస్ అవుతూ ఉంటాయండి. నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను వన్ డే అయినా, ఏ టైం అయినా, నైట్ టైం అయినా, ఎప్పుడైనా 2 డేస్ లోపైనా నేను మెసేజ్లకి అనేది రిప్లై ఇస్తానండి. కాల్స్ ఆర్డర్ కోసం కాల్స్ అనేది చేయకండి అండి ప్లీజ్. ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి, అందరికీ ఆన్సర్ చేయలేకపోతున్నాము. అంటే కాల్ లిఫ్ట్ చేయలేదని మీకు ఒక ఇది, వీళ్ళు కనీసం కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదని ఒక ఒపీనియన్ ఉంటుంది అని చెప్పేసి నేను ఇంత వివరంగా చెప్తున్నా అండి. నాకు ఆర్డర్ కోసం అయితే నేను కాస్ట్ అవి ఆటోమేటిక్గా నేను మెసేజ్ చూడగానే మీరు అడగకముందే కాస్ట్ కొటేషన్ పంపించేస్తాను అండి. లొకేషన్ కావాలి అంటే కనుక లొకేషన్ కూడా షేర్ చేస్తాను. ఇంకొకటి అండి, హోమ్ విజిట్ చేయడానికి రావాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ అండి, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ 9:30 బిఫోర్ రండి, లేదా ఈవినింగ్ 5:30, 5 తర్వాత రండి. సాటర్డే సండే వీక్ డేస్లో అయితే కనుక ఆ టైం ఫాలో అవ్వాలండి. వీకెండ్స్ అయితే కనుక ఎప్పుడైనా విజిట్ చేయొచ్చండి సాటర్డే సండేస్లో. ఇంకొకటి, బెంగళూరు ఆర్డర్స్ని యాక్సెప్ట్ చేయట్లేదండి ఒక 1 వీక్ వరకు. ఓన్లీ హైదరాబాద్లో ఉన్న ఆర్డర్స్ వరకే డెలివరీ చేయగలుగుతామండి. ఇప్పుడు వర్షాలు పడేలాగా ఉన్నాయి, సో అందుకనే మేము కార్గోకి వేయాలి, ఇవన్నీ రిస్క్గా ఉన్నాయి. కొంచెం కాయలు కోపించుకుంటున్నాం, బిజీగా ఉన్నామండి. 1 వీక్ తర్వాత ఆర్డర్స్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్న ఆర్డర్స్ వరకే డెలివరీ చేస్తున్నామండి. 1 వీక్ తర్వాత మేము ఫ్రీ అయిపోతాము. నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అప్పుడు మేము కార్గో సర్వీస్ ఉన్న వాటికి ట్రై చేస్తామండి. బెంగళూరు ఆర్డర్స్ కూడా తీసుకుంటాము. Thank you so much.